వాళ్ళ అంటే వలస వచ్చిన వాళ్ళ మీద ఒక దాడి జరగటము వాళ్ళని పంపించడానికి ప్రయత్నం చేయటం అనేది సహజంగా జరిగేటువంటి వ్యవహారమే దీనిలో పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే చాలా సందర్భాల్లో ఇప్పుడు ఈ వలసవాదులందరికీ గురించి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఏ ఆర్గ్యుమెంట్ ముందుకు తీసుకొస్తారంటే ప్రపంచం అంతా ఒక ఇల్లు అక్కడ ఉపాధి వెతుక్కుంటూ వెళ్లారు వాళ్ళు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు అని మాట్లాడుతున్నారు కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్స్ అంటే అమెరికాలో లోకల్స్ ఏమిటి అనే ప్రశ్న మళ్ళీ అదొక గొడవ అంటే అమెరికా ఏ అసలు ఒక సెటిలర్స్ స్కాంప్ ఇప్పుడు అమెరికన్స్ నేటివ్ అమెరికన్స్ అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్లే ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు నేటివ్ అమెరికన్స్ ని చంపేసి రెడ్ ఇండియన్స్ అంటారు వాళ్ళు వాళ్ళని చంపేసి రకరకాలుగా వసపరుచుకుని దాన్ని తమ కంట్రోల్లో తీసుకున్నారు జార్జ్ వాషింగ్టన్ కూడా వైట్ మ్యాన్ అక్కడి నుంచి వచ్చిన వాడే ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చినటువంటి వాడే ఆయన నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో అంటే ఇంగ్లాండ్ నుంచి స్వాతంత్రం కోసం జరిపినటువంటి పోరాటంలో సక్సెస్ అయి వాళ్ళు ఈ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నారు అప్పటి నుంచి అంటే ఒక దశలో నీగ్రోలతో పని చేయించుకోవటం వాళ్ళ బంగారు గనుల్లో నీగ్రోలతో పని చేయించుకోవటం బానిస విధానం ఇళ్లలో పనులకి నీగ్రోలను పెట్టుకుని పని చేయించటంతో మొదలై తర్వాత అబ్రహం లింకన్ టైంలో దాన్ని తీసేయటం జరిగింది ఇలా అమెరికన్ చరిత్రలో అణచివేత అనేది చాలా తీవ్రంగా కనిపిస్తుంది అలాగే వైట్ మ్యాన్ అనేటువంటి వాళ్ళకి ఈ అణుచివేతకి సంబంధించి వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ బ్లడ్ లోనే అణచివేత లక్షణాలు ఉన్నాయని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి అంటే ప్రపంచం అంతా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అనే మాట వినున్నాం మనం ఈ మాట నేపథ్యంలో వాళ్ళు ప్రపంచంలో చాలా చోట్ల వలసలు ఏర్పాటు చేసుకున్నారు వలసలు ఏర్పాటు చేసుకున్న ప్రతి చోట నేటివ్ పీపుల్ తో ఘర్షణలు జరిగినాయి వాళ్ళకి ఆ ఘర్షణలను చాలా క్రూరంగా అణిచివేశారు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనం చూస్తున్నటువంటి అమెరికా వ్యవహారం ట్రంప్ గారి వ్యవహారంలో ఆయన లోకల్గా ఇక్కడ అక్కడికి వలసలు రావటం వలన లోకల్ పీపుల్ మాకు ఉపాధి అవకాశాలు పోతున్నాయని గొడవ చేస్తున్నారు ఒకప్పుడు ఇక్కడికి ఇండియాకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి వాళ్ళ వలసలు పెరుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ శ్రమని దోచేసుకుని వాళ్ళు పట్టుకెళ్ళిపోతున్నారు అనేది ఆ రోజున ఎలిగేషన్ ఈ రోజున ఎలిగేషన్ ఏంటంటే ప్రపంచంలో అందరికీ అది కాలనీగా మారిపోయింది ప్రతి ఒక్కళ్ళు అక్కడికి పోతున్నారు పోవడం వల్ల ఏంటంటే లోకల్స్ కి ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి అందుకని చాలా సందర్భాల్లో అమెరికాలు ఈ బయట నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళ మీద సాయుధ దాడులు జరుగుతున్నాయి చంపేస్తున్నారు రోడ్ల మీద బాగులోను లేకపోతే రెస్టారెంట్ మీద దాడులు చేసి చంపేయటం కూడా చూస్తున్నాం ఇది ప్రతి చోట జరుగుతుంది ఇప్పుడు తెలంగాణ ఉద్యమ కాలంలో వినిపించినటువంటి మాట ఏమిటి ఆంధ్ర వలసవాదులారా వెళ్ళిపోండి అనే మాట వినిపించింది అంటే దానికి రీజన్ కూడా లోకల్ నేటివ్ పీపుల్ కి ఉపాధి అవకాశాలు అని ఇదే నినాదం గ్లోబల్ లెవెల్లో మనం చూస్తున్నాం ఇప్పుడు ఒక రకంగా సౌత్ను తిని నార్త్ బతుకుతోంది అనేటువంటి ఒక నినాదం ఉంది ఇక్కడ భారతదేశంలో అంటే దక్షిణ భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ లేకపోతే కర్ణాటకలో కానివ్వండి తమిళనాడు కేరళలో కూడా నార్త్ నుంచి వలస వస్తున్నటువంటి వాళ్ళు గా బీహార్ బెంగాల్ ఈ రాష్ట్రాల నుంచి వలస వస్తున్న వాళ్ళు మధ్యప్రదేశ్ నుంచి వలస వస్తున్న వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంటుంది వీళ్ళు ఇక్కడ అన్ని పనుల్లోనూ జాయిన్ అయిపోతున్నారు వీళ్ళు రావడం వల్ల ఏంటంటే ఇక్కడ పని వాళ్ళకి కూలీ రేట్లు పెరగకుండా చేస్తున్నారు వీళ్ళు కూలీ రేట్లు పెంచమని అడిగితే మీరు వెళ్ళిపోండి మీరు చేయక్కర్లేదు మేము బీహార్ వాళ్ళని ఇరవై రూపాయలకే పెట్టుకుంటాం అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్ దాంతో కూలీ రేట్లు పెరగటం లేదు ఈ వలసల వలన అనేది ఒక గొడవ ఉంది శ్రామిక వర్గంలో ఒక ఘర్షణ మొదలైంది వాళ్ళు డిమాండ్ రూపంలోకి ఆందోళనల రూపంలోకి వెడుతోంది అది వెడితే ఈ బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్న వాళ్ళ మీద దాడులు జరిగిన ఆశ్చర్యం లేదు దాదాపు ఇలాంటి పరిస్థితి అమెరికాలో నడుస్తూ ఉండటంతో కొంత దాన్ని ఆ వ్యతిరేకతను మేనేజ్ చేయడానికి వీళ్ళు హెచ్ వన్ వేసాలు రకరకాల పేర్లతో ప్రపంచం నలుమూలల నుంచి అక్కడికి అట్రాక్ట్ చేశారు జనాలను